సిద్దిపేట జిల్లా గజ్వేల్లో జరిగిన మున్సిపల్ ఎన్నికల విజయ సంకల్ప సమావేశంలో ఎంపీ రఘునందన్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం గజ్వేల్లో నూతనంగా ఏర్పాటు చేసిన బీజేపీ కార్యాలయాన్ని ఎంపీ ప్రారంభించారు. రానున్న మున్సిపల్ ఎన్నికల్లో అన్ని వార్డుల్లో బీజేపీ అభ్యర్థులే విజయం సాధిస్తారని ధీమా వ్యక్తం చేశారు.
ప్రకటించి దాదాపు ఏడాది అయిపోయింది. అయిపోయింది అన్న, అయిపోయింది. 240 కోట్లు కాదు, 240 రూపాయలు రాలే ఆ ముట్రాజుపల్లిలో ఉన్నటువంటి ముంపు గ్రామాల ప్రజలకి. ఇంకా నాకు ఈయన ఉండుంటాడు నరసింహులు, హరికుమార్ అని వేముల గట్టుకెళ్ళి కిష్టాపూర్కి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఉంటారు. అక్కడ లేచిండు హరి, ఆడ లేస్తున్నారు ముంపు గ్రామాల వాళ్ళు. ఆఖరికి అన్నవాళ్ళనే చచ్చిపోతే పెట్టుకుంటానికో శ్మశానం కూడా మా ముంపు గ్రామాలకు దిక్కులేదు అని బాధపడుతుంటారు వాళ్ళు. ఇంకా R&R package రాలేదని చెప్తారు. కానీ కాంగ్రెస్ వాళ్ళు 240 కోట్లు ఇస్తామని చెప్పారు. హరీష్ రావు గారు మోసేకి బెల్లం పెట్టిండు, kcr పోలీసులను పెట్టి రాత్రి పూట ఎత్తుకపోయిండు ఈసీఎంలల్లో. ఇంత కూడా మళ్ళీ చెప్తున్నాడు నేను, జనరల్గా నేను ఇట్లాంటి మాటలు మాట్లాడాను, కానీ మొదటిసారి మాట్లాడాల్సి వస్తుంది. 15,000 ఓట్లు దుబ్బాక నియోజకవర్గంకి వెళ్ళేసి గజ్వేల్లో కలిపితే వార్డులు 20 ఉండే ఇంతకు ముందు, 1000-1500 తోటి ఒక వార్డు ఉండే, 15,000 ఓట్లు కలిసినాయి. ఒక్క వార్డన్న పెంచిర్రా గజ్వేల్లో? పెంచిర్రా? కాంగ్రెస్ వాళ్ళ పాలన గట్లుంటుంది. వాళ్ళకి ఏం చేయాలో తెలియదు, ఎట్లా డివైడ్ చేయాలో తెలియదు. ఇది కథ. అడిగేది 10-12 ఊర్లను ఎత్తుకొచ్చి ఇక్కడ 15,000 మందితో ఒక కాలనీ పెడితే మళ్ళా కొత్తగా 15 మంది కౌన్సిలర్లు పెరగాల్సిన అవసరం ఉండే. పెరిగినాయా గజ్వేల్లో? 500 మందిని కొంచెం ఒకటో వార్డులే, 600 మందిని కొంచెం రెండో వార్డులే, 700 మందిని కొంచెం మూడో వార్డులే, గీదా పంచుడు. అంటే కాంగ్రెస్ వాళ్ళు పంచుకున్నాడు అట్లే ఉంటుంది. ఎవరికి ఎంత దొరికితే అంతే పంచుకుంటారు వాళ్ళు.